నిన్న ఒక అబ్బాయి మాట్లాడుతూ, ఏవి చేసినా కూడా మా జీవితంలో సమస్యలు పోవట్లేదు, ఏది చేసినా కూడా నా కష్టాలు తీరట్లేదు, నా ఇబ్బందులు పోవట్లేదు అని అన్నాడు. ఎలా పోతాయి నీ కష్టాలు? ఎందుకు పోవాలి నీ కష్టాలు అసలు అని నేను అడిగినప్పుడు ఆ అబ్బాయి ఏం మాట్లాడతలేదు. అసలు మా కష్టాలు పోవడానికే కదా మేము వచ్చింది, అసలు మా యొక్క సమస్యలు తీర్చుకోవడానికే కదా మేము వచ్చింది. నేను అడిగాను, ఒక మనిషికి దేవుడు ఎందుకు అవసరం? ఒక మనిషికి దేవుడు ఎందుకు కావాలి? ఒక మనిషికి దేవుడు ఎందుకు కావాలంటే, ఈ రోజున సంఘాలు చెప్తున్నట్టు ఒక మనిషి ఆశీర్వదించబడాలి, ఒక మనిషి భూ సంబంధంగా ఎదగాలి, ఒక మనిషి అందరికంటే గొప్పవాడిగా ఎంచబడాలి అంటే దేవుడు కావాలి వాళ్ళ దృష్టిలో. కానీ బైబిల్ ప్రకారం ఎక్కడా కూడా ఒక మనిషికి దేవుడు ఎందుకు కావాలి అని అంటే, మనిషికి పరిశుద్ధత కావాలి, మనిషికి నీతి కావాలి, మనిషికి నైతికత కావాలి. ఎక్కడుంది బైబిల్లో మిమ్మల్ని నేను ఆశీర్వదింపజేసి భూజనులందరికంటే నిన్ను ఉన్నతమైన ధనవంతుడిగాను నేను కూర్చోబెడతానని ఎక్కడుంది? మనుషులు దీనికోసం వస్తారు, కానీ దేవుడిచ్చేది వేరు, మనుషులు ఇచ్చేది వేరు. మనుషులు దేనికోసం వస్తారంటే డబ్బును వెతుకుతూ, ఆశీర్వాదాన్ని వెతుకుతూ వెంబడిస్తూ వస్తారు వాళ్ళు. అందుకే వాళ్ళు ఆశీర్వాదం గురించి మాట్లాడినప్పుడు చాలా బాగుంది, నీకు ఆశీర్వాదం వచ్చిందంట అంటే చాలా బాగుండిద్ది. కానీ ఎప్పుడైతే దేవుడు నేను నీకు ఆశీర్వాదం కాదు, నీకు పరిశుద్ధతనిస్తాను, నీకు నీతినిస్తాను, నీకు న్యాయ విధులు ఇస్తాను, నాతో సమానమైనటువంటి ఉన్నతమైనటువంటి ఆలోచన విధానాన్ని నీకు ఇస్తాను అని అంటే మనుషులు దాన్ని ఆశించరు. ఎందుకంటే భూ సంబంధమైన వ్యక్తులు పరిశుద్ధతను కోరుకోరు, భూ సంబంధమైన వ్యక్తులు నీతి న్యాయాల్ని కోరుకోరు, వాళ్ళు వాటిని జరిగించాలని చూడరు. అందుకని దేవుడి దృష్టిలో మనుషుల్ని చూసినప్పుడు వారందరూ కూడా చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని బ్రతికించాడు అని మాట్లాడుతున్నాడు. ఇది క్రైస్తవులతోటి మాట్లాడుతున్నాడు. ఈ క్రైస్తవులు బ్రతికిన వారు దేవుడి దృష్టిలో వాళ్ళు నూతనమైన జీవాన్ని కలిగి బ్రతికి ఉన్నవారుగా కనబడుతుంది. ఇప్పుడు చూడండి, మనుషులతో మాట్లాడితే ఆయన దృష్టిలో ఎలా ఉన్నారు అని అంటే, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆ సంఘానికి, ఎఫెసీ సంఘానికి పౌలు గారు రాస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు మీ అపరాధముల చేతను, మీరు చేసినటువంటి పాపముల చేతను చచ్చిన వారిగా ఉన్నారు. గమనించి చూడండి, చచ్చిన వారు అని అంటే భూ సంబంధంగా వాళ్ళు బ్రతుకుతూ ఉన్నప్పటికీ దేవుడితోటి సంబంధం లేకుండా చీకటిలో బ్రతుకుతున్నారని అర్థం. దేవుడి దృష్టిలో ఆ మనిషి ఎంత అందంగా చక్కగా కనపడినప్పటికీ వాడు ఆత్మీయంగా చచ్చిన స్థితిలో ఉన్నట్టే. లోకంలో ఉన్నవారు ఏ మనిషి ఎంత డబ్బున్నా ఎవరున్నా కానీ అతడు క్రీస్తుతో లేకపోతే అతడు చచ్చిన వ్యక్తితో సమానం.
ఆ మనిషిలో జీవం లేదని అర్థం, నిజమైన సత్యాన్ని గ్రహించలేదని అర్థం. వాడు దేవుడి దృష్టిలో ఎల్లప్పుడూ చచ్చిన వాడిగానే ఉంటాడు. రెండో వచనంలో ఏమంటున్నాడు? మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయుల వారిని ఇప్పుడు ప్రేరేపించుచు శక్తికి అధిపతిని అనుసరించు ఈ ప్రపంచపు ధర్మము చొప్పున మునుపు నడుచుకుంటరి. The Sons of disobedience అని మాట్లాడాడు. ఈ ప్రపంచ ధర్మము చొప్పున మీరు మునుపు నడుచుకున్నారు. ఏంటి ఈ ప్రపంచ ధర్మము? ఏంటి, ఎలా ఉండిద్ది ఈ ప్రపంచ ధర్మము? ఈ ప్రపంచ ధర్మం ఎలా ఉంటుంది అని అంటే, సమస్తము కూడా మానవుడు తన చుట్టూ తిరుగుతుంది అని అనుకుంటాడు. ఈ ప్రపంచ ధర్మము ఎలాంటిది అని అంటే, గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మాట్లాడతాడు. చూడండి, గలతీలకు రాసిన పత్రిక, ఈ ప్రపంచము అన్నప్పుడు భౌతికమైనది కదా, మన కంటికి కనపడేదంతా కూడా భౌతికమైనది, ఈ భూ సంబంధమైనది, ఈ భూ సంబంధమైన ఆలోచన, ఈ యొక్క శరీర సంబంధమైనది. అంటే ఏంటి? భూ సంబంధమైందన్నా శరీర సంబంధమైందన్నా ఇవన్నీ కూడా ఒకటే. ఎందుకంటే శరీరం భూమి నుంచి తీయబడ్డది, శరీరము మన్ను నుంచి తీయబడ్డది. ఈ భూమి మీద నివసించుతున్న వారు భూ సంబంధమైన వాటిని వెతుకుతారు, భూ సంబంధమైన వాటిని కోరుకుంటారు, భూమిని మీద ఎలాగో ఆశీర్వాదంతో బ్రతుకుదామని ఆశ తెస్తారు. వాళ్ళకందరికీ ఒక విధానం ఉన్నది, వాళ్ళందరికీ కూడా ఒక విధానం ఉన్నది, ఒక ఆలోచన పద్ధతి ఉన్నది. ఆ ఆలోచన పద్ధతి అది ఎలాంటిది అని అంటే, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 17వ వచనం నుంచి, శరీరం ఆత్మను ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును, ఇది మొదలుకొని ఇవి ఒకటిదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయించుతురో వాటిని చేయకుందరు. ఈ వచనాన్ని 17వ వచనాన్ని గమనించి చూడండి. శరీరమునకు ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. అపేక్షించును అని అంటే శరీరం ఒకటి కోరుకుంటే మనస్సు ఒకటి కోరుకుంటుంది. ఈ రెండింటికి కూడా ఎప్పుడు కూడా వ్యత్యాసం నడుస్తూ ఉంటుంది. ఇది క్రైస్తవులకు అర్థమైంది, క్రైస్తవులకే అర్థమైంది. భూ సంబంధమైన వ్యక్తులకి అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు అని అంటే, అతడి శరీరము అతని ఆత్మ రెండు ఒకటిగానే నడుస్తాయి. ఎందుకు నడుస్తాయి అని అంటే, అతడి మనోనేత్రాలు వెలిగించబడలా, అతడి ఆలోచన విధానం మార్చబడలా, అతడి హృదయము వాక్యం చేత కడగబడలా, అతడు తాను అనుకున్నదే కరెక్ట్ అనుకుంటూ వెళతా ఉంటాడు. ఒకడు తన దృష్టికి తాను సరైనది అనుకును కానీ తుదకు అది మరణానికి నడిపించు అని సామెతల్లో మాట్లాడతాడు.
మనిషి తాను దృష్టికి తాను నీతిమంతుడిగా ఎంచుకొని అతడు వెళుతూ ఉంటాడు. అతడికి ఇది తప్పు, ఇది ఒప్పు అనేటువంటి ఆలోచన ఉండదు. అతడు దాన్ని గ్రహించలేడు. లోకంలో బ్రతికే వాళ్ళు ఎక్కువ జ్ఞానం కలిగి బ్రతుకుంటారు. ఏ జ్ఞానం అది? భూ సంబంధమైన జ్ఞానం. ఎలాగ తిందామా, ఎలాగ త్రాగుదామా, ఎలాగ బ్రతుకుదామా, ఈ క్రమంలో వాళ్ళకి నచ్చినవన్నీ వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ మనసుకు కూడా ఏమి అభ్యంతరాలు రావు, వాళ్ళ మనసుకు కూడా ఎటువంటి కష్టం రాదు. ఇదంతా సర్వసాధారణం అనేటువంటి ఒక సర్వసాధారణమైనటువంటి వ్యక్తిత్వాల్లో మానవులు ఇమిడిపోయి ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ దేవుడి దృష్టిలో చచ్చిన వారిగానే ఉంటారు. వాళ్ళందరూ దేవుడి దృష్టిలో జీవం లేనివాళ్ళు, సత్యము లేనివాళ్ళు. కానీ మనకైతే దేవుడు ఒక విధి విధానాన్ని ఇచ్చాడు. మనమైతే మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఎలాగ పిలుస్తూ ఉన్నాడు? ఎలాగ పిలుస్తున్నాడంటే, ఒకప్పుడు మీరు అపరాధముల చేత చచ్చిన వారిగా ఉన్నారు, కానీ ఇప్పుడైతే మీరు జీవంలో ఉన్నారు. దేవుళ్ళో ఉన్నాము అని చెప్పడానికి ఏంటి కారణం? ఇదే, ఈ జీవమే. ఈ రెండు శరీరానికి ఆత్మకును రెండిటికి వ్యత్యాసం నడుస్తూ ఉంటుంది క్రైస్తవుల్లో. ఇప్పుడు మీరు ఇక్కడ నుంచి ఆదివారం ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క వ్యత్యాసాన్ని అనుదినం మీరు చూస్తే మీరు దేవుడి యొక్క బిడ్డగా చెప్పబడతారు. ఎందుకంటే మీ ఆత్మ వెలిగించబడ్డది, మీ ఆత్మ దేవుడికి దగ్గరగా ఉన్నదని అర్థం. ఇక్కడ చూడండి, ఇక్కడైతే అనేది ఉండదు. ఈ మానవులకి, భూ సంబంధమైన మానవులకి ఈ వ్యభిచారపు కట్టడి అనేది ఉండదు. వారి తలంపులు ఎల్లప్పుడూ కూడా పరిగెడతా ఉంటాయి. అవి నెమ్మదిగా కూర్చుండలే ఒక చోట. తన యొక్క ఆలోచన విధానము నిరంతరము కూడా శారీరక కోరికల వైపు పరిగెడతా ఉండిద్ది. దాన్ని అతడు ఏమాత్రం కూడా నియంత్రించుకోలేడు. అయితే దేవుని వాక్యం చాలా స్పష్టంగా చెప్తుంది, మీరు వీటి గురించి చాలా దూరంగా ఉండాలి. ఇప్పుడు క్రైస్తవుడు అనేవాడు నిరంతరం అవి చూస్తూ ఆనందించగలడా? వాటిని యందు ఉండగలడా? సంఘాలు పాడైపోయినాయి, కుటుంబాలు, వ్యక్తిగత కుటుంబాలు పాడైపోయినవి. మనిషిలో చెప్పసఖ్యము కానటువంటి విర్రవీగుచున్నటువంటి శరీర కోరిక మనుషుల్ని బలంగా పట్టుకొని ఈడ్చుకుపోతున్నదని బైబిల్ వాక్యం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో ఈ మాట మాట్లాడాడు. ఇక్కడ చూడండి, 20, 21 వచనాలు. అందుచేత 20 వచనం, ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. 21వ వచనం, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వము మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకై శక్తిగల వాక్యమును సాత్వికమును అంగీకరించుడి. ఇక్కడ 21వ వచనంలో సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మానమన్నాడు.
21వ వచనంలో పదాన్ని వాడాడు, విర్రవీగుచున్న పదము. విర్రవీగుచున్నది అన్నప్పుడు ఇంగ్లీష్లో దాని అర్థం ఏంటంటే the rampant wickedness. Rampant అంటే కుర్రవాళ్ళు బండి నడుపుతూ జర్రమని ఇలా స్పీడ్గా వెళ్ళిపోయి ఇలా చేజింగ్లు చేసుకుంటూ స్పీడ్గా వెళ్తారు. చూసారా ఎవరైనా కారు ఉన్నోళ్ళు కానీ బాగా ఇతడు విర్రవీగిపోతున్నాడు అని అంటారు. అదుపు లేనటువంటి ఆవేశంతో ఇంట్లో కోపం వచ్చినప్పుడు అని తల్లిదండ్రులు లేస్తారు, లేకపోతే ఇలా మనిషి అదుపు చేసుకోలేనటువంటి ఆ నియంత్రణ లేని, కట్టుబాటు లేని స్వభావము అది మనిషిలో నిరంతరము దాగి ఉంటుంది. అది శరీరం యొక్క విధానం. అది దేవుని ఆత్మకు దూరంగా ఉంది కాబట్టి ఆ శరీర విధానము మనిషి విశ్వాసుల్లో కూడా ఉండిద్ది. ఎందుకంటే మన ఆత్మలైతే రక్షించబడ్డవి, మన ఆలోచనల విధానాలైతే మార్పు చెందినవి, కానీ శరీరములో విర్రవీగుచున్నటువంటి ఆ యొక్క తత్వము, విధానము, శైలి ఏదైతే ఉన్నదో అది మరలా భూమిని చూసినా, భూ సంబంధమైన వాటిని చూసినా మనుషుల్లో ఆ కోరికలను ప్రేరేపిస్తూ మరలా అతన్ని ఈడ్చుకొని పోయిద్దనమాట. అయితే ఇది విశ్వాసుల్లో కూడా జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే, మునుపు మీరు అలాగైతే ఉన్నారు, ఇప్పుడు ఎలాగుండాలి? మీకు అర్థమవుతుంది కదా నేనేం మాట్లాడుతున్నానో. ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, మరలా అక్కడికి వద్దాం. ఇక్కడ చూడండి, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారు ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించుచు. ఇదిగోండి, వాయుమండల సంబంధమైన అధిపతి అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మమును చొప్పున మునుపు నడుచుకుంటారు. ఒకప్పుడు క్రైస్తవులు అలా నడుచుకున్నారు, ఒకప్పుడు మనం కూడా అలాగ ఉన్నవాళ్ళం. ఇప్పుడు ఏమంటున్నారు?